పిలుపులా పద, ఈ సమయం గమనం మలిచే మలుపులా పద, ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద, సంక్షేమం కూర్చే సేవా గుణమై అదనుగా పద, ఏ పిడుగుకు బెదరని సాహస యోధుడివై పద, తెరమరుగులో నిలవని.
ముందు వచ్చిన తర్వాత కూడా అలాంటి గొప్ప నాయకుల స్ఫూర్తితోటి పిఠాపురం అభివృద్ధికి పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తారు. అలాగే మంచి వాతావరణం ఉండేలాగా, అంటే పొల్యూషన్ ఏమి లేకుండా, అలాగే గ్రీనరీ డెవలప్ చేయడానికి, ఇవన్నీ కాకుండా ఆయన చాలాసార్లు చెప్పారు పిఠాపురం ఎలా డెవలప్ చేయాలని. దానికంటూ ఆయన పిఠాపురానికి సపరేట్గా ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అది మీ అందరికీ అందే ఉంటుంది. దాన్ని యాజ్ it ఈజ్గా వీలైనంత వరకు ninety nine percent hundred percent దాన్ని అమలు చేయడానికే ఆయన ప్రయత్నం చేస్తారు. ఆ, ప్రయత్నం కూడా చేయరని చెప్పడం కరెక్ట్ కాదు, ఆయన చేసి తీరుతారు. Thank you very much and.